దురదృష్టకరం ఏదంటే మారేడుమిల్లిలో మనకి చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి వారికి యాక్సిడెంట్ జరగడం చాలా దురదృష్టకరం. సుమారు మాకు ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం 9 మంది చనిపోయారు, 5 మంది కండిషన్ చాలా సీరియస్గా ఉంది, 36 మంది దాకా ఉన్నారు. అయితే మాకు తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, హోంమంత్రి గారిని, అలాగే ఆ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి మన సంధ్యారాణి గారిని పంపించడం జరిగిందండి. అలాగే అక్కడ ఉన్నటువంటి మండల నాయకులందరినీ కూడా మేము సమయత్తం చేసి అక్కడ కావాల్సినటువంటి అలాగే యంత్రాంగాన్ని కూడా, అలాగే అధికార యంత్రాంగం ఎలాగ పనిచేస్తుంది, మా పార్టీ నుంచి కూడా అందరినీ కూడా సమాయత్తం చేసి పంపించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కొంచెం ఘాట్ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఇది ఎందుకంటే సాయంకాలం 7:30 8 గంటలకి జరిగినటువంటిది, చీకటి పడేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తున్నాం. వాళ్ళందరూ కూడా యాత్రికుల్లా ఉన్నారు. వాళ్ళు అరకు వచ్చి అరకు నుంచి భద్రాచలం వెళ్ళడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. చాలా దురదృష్టకరం. కనుక క్షతగాత్రులందరికీ కూడా మేము చర్యలు తీసుకుంటాం, కాపాడే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నానండి. దురదృష్టకరం ఏదంటే మారేడుమిల్లిలో మనకి చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి వారికి యాక్సిడెంట్ జరగడం చాలా దురదృష్టకరం. సుమారు మాకు ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం 9 మంది చనిపోయారు, 5 మంది కండిషన్ చాలా సీరియస్గా ఉంది, 36 మంది దాకా ఉన్నారు. అయితే మాకు తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, హోంమంత్రి గారిని, అలాగే ఆ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి మన సంధ్యారాణి గారిని పంపించడం జరిగిందండి. అలాగే అక్కడ ఉన్నటువంటి మండల నాయకులందరినీ కూడా మేము సమాయత్తం చేసి అక్కడ కావాల్సినటువంటి అలాగే యంత్రాంగాన్ని కూడా, అలాగే అధికార యంత్రాంగం ఎలాగ పనిచేస్తుంది, మా పార్టీ నుంచి కూడా అందరినీ కూడా సమాయత్తం చేసి పంపించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కొంచెం ఘాట్ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఇది ఎందుకంటే సాయంకాలం 7:30 8 గంటలకి జరిగినటువంటిది, చీకటి పడేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తున్నాం. వాళ్ళందరూ కూడా యాత్రికుల్లా ఉన్నారు. వాళ్ళు అరకు వచ్చి అరకు నుంచి భద్రాచలం వెళ్ళడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. చాలా దురదృష్టకరం. కనుక క్షతగాత్రులందరికీ కూడా మేము చర్యలు తీసుకుంటాం, కాపాడే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నానండి.